హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. మరి మార్నింగ్ అయితే పిల్లలకి మరి నేను టిఫిన్ రెడీ చేశాను. అలాగే కూర, అన్నం అన్నీ వండేసానండి. ఇక వాళ్ళైతే తింటున్నారు. బాబు అయితే వెళ్ళిపోయాడు. పిల్లలకి మరి ఈరోజు టిఫిన్ అయితే నేను లెమన్ రైస్ అయితే చేశానండి. బాబుకైతే మరి క్యారేజీ పెట్టేశాను, పంపించేశాను. ఇంకా పాపలిద్దరికైతే మరి బాక్సులు పెడుతున్నానండి. ఇంకా లెమన్ రైస్ అయితే కొంచెం కొంచెం పెట్టమన్నారు. బాబు కూడా పెట్టమన్నాడండి, కానీ నేను మర్చిపోయి రైసే పెట్టేశాను. తర్వాత వీళ్ళకి పెడుతుంటే గుర్తొచ్చి అయితే చాలా బాధపడ్డానండి. నాకు సాయంత్రం వరకు ఆ ఫీలింగ్ అలాగే ఉంటుంది. వాళ్ళు ఇష్టపడి అడిగింది ఏదైనా పెట్టకపోతే మనసు బాధగా ఉంటుంది కదండి. మామయ్యకి అయితే కాస్త నీరసంగా ఉండి అన్నం అరగనట్టుగా ఉందని వేడివేడి గింజ అయితే తీసానండి. అప్పుడే ఉంచాను కదా, దానిలో కొంచెం అన్నం కొంచెం పెరుగు వేసి సరిపడా ఉప్పేసి అయితే ఇచ్చాను, తాగుతున్నారు. ఇది హెల్త్కి మంచిది, అలాగే కూడా మరి నీరసం అనేది పోతుంది. ఇంకా మరి క్యారేజీలు అయితే పెట్టేశాను కదండి. మరి వీళ్ళకైతే మరి జడలు వేస్తున్నానండి. జడలు వేసే ముందు మరి అప్పుడప్పుడు అలా మరి తలలో మరి ఏమైనా ఉన్నాయేమో జంతువులని అయితే మరి చెకింగ్ అయితే చేస్తూ ఉంటానండి. మరి పక్క పక్కన కూర్చుంటారు కదండి, వీళ్ళ తలలో ఏమీ లేకపోయినా పక్క వాళ్ళ తలలో నుంచి వీళ్ళ తలలోకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. నేను వీళ్ళ తలలో అయితే పేలు అలాంటివి ఏమీ ఉంచనండి. ఎప్పటికప్పుడు చూస్తూ ఉంటాను. వాళ్ళ అత్తకి వీలైతే వాళ్ళ అత్త చూస్తూ ఉంటుంది, లేదంటే నేను సెలవు రోజుల్లో అయినా చూసేస్తానండి. లేదంటే నైట్ అయినా సరే నేను సెల్ల వెలుగులో అయినా సరే చూస్తాను ఉన్నాయి అనుకుంటే. ఇక జడలు అయితే వేసేసానండి వీళ్ళకి. ఇంకా స్నానాలు అంతా అయిపోయినాయి కదా, వీళ్ళు కూడా రెడీ అయ్యి వెళ్ళిపోతారు. వీళ్ళిద్దరిని రోజు వీళ్ళన్నీ లేపాడండి నిద్రలో నుంచి. అమ్మ పిలుస్తుంది, చెల్లికేసేస్తుందంట జడలనేమో ఈమెతోనూ, ఆమెతోనేమో అక్కకేస్తుందంటనేమో ఆమెతో చెప్తే వాళ్ళిద్దరూ లేచి అయితే మరి ఈరోజు ఎర్లీగా అయితే రెడీ అయిపోయారండి. ఎలాంటి గొడవలు పెట్టుకోకుండా చక్కగా జడలు వేయించేసుకున్నారు, రెడీ అయిపోయారు. అలాగే మరి షూస్ సాక్స్లు ఇవి ఉంటాయి కదండి, అవి కూడా వేసేసుకున్నారు. ప్రేయర్ చేస్తున్నాను. ప్రేయర్ అయితే మా పిల్లలకే చేస్తున్నాను అనుకుంటారండి, కానీ వీళ్ళతో చదివే ప్రతి ఒక్కరి గురించి అయితే చేస్తాను. అందరి గురించి చేసిన తర్వాతే వీళ్ళ గురించి చేస్తానండి. అలాగే బస్సులో ప్రయాణించే వాళ్ళందరి గురించి చేస్తాను. పిల్లలందరూ బాగుంటేనే కదండి వాళ్ళ తల్లిదండ్రులు కూడా హ్యాపీగా ఉంటారు. నాలాంటి వాళ్ళే కదా వాళ్ళు అని నేను అందరి గురించి అయితే గుర్తు చేసుకుంటాను. ఇంకా పిల్లలైతే మరి స్కూల్కి వెళ్ళిపోతున్నారండి. బస్సు అయితే ఎక్కడో హార్న్ వినిపించినట్టుంది, వెళ్తున్నారు. వీళ్ళు వెళ్ళిన తర్వాత మిగిలిన పనులు అయితే చేసుకుంటానండి. ఈలోపు అయితే పాతినం కొనే ఆయన వచ్చారు. మరి ఇంటి వెనకాల పక్కన సందులో అవన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ వేసామండి. మరి అత్తయ్య నేనును, అత్తయ్య అయితే చూస్తున్నారు, ఆయన తూసుకుంటాడు. తూకం వేసుకుని అయితే మరి కేజీలు లెక్కనిస్తారు. ఇందు మా ఊరేనండి. ఇంకా మరి నేను అత్తయ్య అయితే అక్కడ ఉందని ఇంకా నా పని నేను చేసుకుంటున్నాను. లోపలికి వెళ్ళి ఎక్కువ ఉంటే నేను అక్కడ నుంచి ఉంటాను, తక్కువే కదండి ఉన్నాయి, ఇంకా అందుకనే నేను అక్కడ లేను. మామయ్యకి అయితే క్యారేజీ పెట్టేశానండి. అలాగే మరి తొరకండి ఫ్రిడ్జ్ నుంచి తెచ్చి బయట పెట్టాను. ఇది గట్టిగా ఉంటుంది కదండి, కొంచెం లూజ్ అవుతుందని అయితే ఇలా ఉంచాను.
ఇది తర్వాత అయితే చేస్తానండి వెన్న. ఇంకా మరి పక్కన అయితే మరి సందులోనూ చాలా వేప తుక్కు, అలాగే మరి రేగు చెట్టు ఉందండి, దానికి ఉన్న తుక్కు ముళ్ళు అన్నీ కూడా పడుతూ ఉంటాయి. రెండు రోజులకు ఒకసారి తుడుస్తామండి. డైలీ తుడవాలంటే మరి కొంచెం దూరంలో ఉంటే పర్వాలేదు, మరి సందంతా తుడవాలంటే కొంచెం కష్టం కదండి. అందుకని రెండు రోజులకి రోజు ఇడిచి రోజు అలా తుడుస్తూ ఉంటాను. మరి రోజైతే మరి తుడవాలనిపించిందండి, బాగా తుక్కుగా ఉన్నట్టు అనిపించి. ఇదివరకైతే ఈ సందంతా కోడిపుంజులు కోడిపెట్టలు అలా ఉండేయండి, కప్పెట్టి గాబులతోనూ కట్టేసి. కానీ ఇప్పుడైతే ఖాళీగా ఉందండి. కోళ్ళన్నీ కూడా మరి ఒక్కోటి ఒక్కోటి అలా అలా చనిపోయినాయి. ఇంకా ఒకటంటే ఒకటి ఉందండి లాస్ట్ అండ్ ఫైనల్గా, దాన్నే ఇక దీంట్లో పెట్టి ఇక్కడ పక్కన ఉంటుంది, దాంట్లో కప్పెడతాను. మరి సందులో మరి లెక్క లేకుండా ఉండేయండి కోళ్ళు, అలా ఉండేది. సందును చూస్తే ఇప్పుడు వెలవెలబోతున్నట్టు అనిపిస్తుంది, చాలా నిండుగా ఉండేది ఆ కోళ్ళు ఉన్నప్పుడైతే. ఇంకా ఇక్కడ అంతా క్లీన్గా తుడిచేసానండి, తుక్కంతా ఎత్తిపోసేసాను బయట. మరి ఇందులో ఉంటుందండి కోడి, మెస్లాగా ఉంటుంది ఇక్కడ. దీనికైతే మరి తాడు కట్టి మరి లోపల పెట్టాలండి, లేదంటే వెళ్ళిపోద్ది బయటికి. వదిలామంటే వెళ్ళిపోయి మళ్ళీ రాదు రెండు మూడు రోజుల వరకు కూడా. అందుకనే పెట్టైనా సరే దీని కాలుకైతే తాడైతే కట్టామండి. ఇంకా మరి గిన్నెలన్నీ బయటేసుకుని తోముకుంటున్నానండి. తోముకునే ముందు టీ గిన్నెలో ఇంకా కొంచెం టీ ఉండిపోతే అది ఎంత ఉన్నా సరేనండి వేడి చేసుకుని అయితే మరి ఇలా కూర్చుని అయితే అప్పుడప్పుడు తాగుతానండి. ఇది ఒక అలవాటండి నాకు. లోపల కూర్చునే తాగొచ్చు కదా, ఇక్కడ ఎందుకని అనుకోవచ్చు. ఏంటోనండి గిన్నెలా వేసుకున్న తర్వాత హాయిగా అలా కూర్చుని తాగాలనిపిస్తుంది. మరి ఇక్కడ చూసారా మా కుక్క పిల్ల, దీని పేరు పొట్టి అండి. ఇది కాకిని కానీ అసలు వేరే వేరే కుక్కను కానీ అసలు రానివ్వదండి. గిన్నెలు తోమే వరకు నాకు సెక్యూరిటీ గార్డ్ అండి. అసలు ఒక కాకిని కూడా మరి వచ్చి ఒక గ్లాస్ కానీ కూర గిన్నె కానీ స్పూన్ కానీ పట్టుకెళ్ళనివ్వదు అసలు. గిన్నెలు అయితే మరి చాలానే ఉన్నాయండి. ఎందుకంటే అత్తయ్య మార్నింగ్ తోమేసేవారు. ఈ రోజు నీరసంగా ఉండి నేను తోమొద్దని చెప్పాను. పిల్లలు వెళ్ళిన తర్వాత తోమితే ఇద్దరం తోముదాం, లేదంటే నేను తోముకుంటాను అన్నాను. నేను తోముకుంటున్నానండి నింపాదిగా ఆవిడ పడుకున్నారని. అయినా చప్పుడు లేకుండా తోమినా ఆవిడకి తెలిసిపోయింది. వచ్చి అయితే మరి నేను కడుగుతానులే తోమన్నారు. ఇక అక్కడంతా నీట్గా చేసేసానండి. గిన్నెలు కూడా తోమేసి అన్నీ అయిపోయినాయి. ఇంకా మరి కూర కోసం చూస్తే కూరకైతే ఏమీ లేవండి. పిల్లలకైతే మరి దుంపలు వండాను కదా, ఇంకా మరి గోంగూర అయితే గుర్తొచ్చి అయితే మరి ఇక్కడికి వచ్చానండి ఈ గోంగూర చెట్ల దగ్గరికి. ఇదంతా మరి కోసుకొని అయితే మరి ఏదో ఒకటి చెయ్యొచ్చని పప్పులో వేసాను అనుకోండి, రోజు గోంగూర ఉందని పప్పులో వండేస్తున్నావా అని అనుకుంటారు మా వాళ్ళు. అందుకనే మరి దీంతో ఏం చేయాలా అని ఆలోచించాను. ఇంకా రొయ్యలు ఉన్నాయండి ఇంట్లో, ఈ గోంగూరలో కలిపి అయితే వండుతాను. ఇంకా వంగ మొక్కలు అయితే మరి చిన్న చిన్న పిందెలు, కాయలు, పువ్వులు వస్తున్నాయండి. మరి ఇప్పుడిప్పుడే కూడా తయారవుతున్నాయి. ఈ వంకాయ అయితే తయారైంది. కోసిన తర్వాత అలా కింద పెట్టాలంటండి, మరి అందుకనే పెట్టి తెచ్చాను. ఇంకా గోంగూర అంతా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని కడిగేసుకొని మరి ఇలా నీళ్ళు అయితే కొద్దిగా పోసుకుని అయితే ఉడకబెడుతున్నానండి. ఇది ఇలా ఉడికిన తర్వాత పచ్చిమిర్చి ఉల్లిపాయ కూడా వేసేసి అవి కూడా ఉడికిన తర్వాత రొయ్యలతోటి ఇది ఎలా వండాలో చెప్తానండి. రొయ్యలు వేస్తాను అందులోను. ఈ కాంబినేషన్లో అయితే చాలామందికి ఇష్టమండి రొయ్యలు గోంగూర. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇంకా మరి పచ్చిమిర్చి ఉల్లిపాయ కూడా వేసేసి అయితే మరి ఇంకాస్త ఉడకనివ్వాలండి. అలా ఉడికిన తర్వాత కొద్దిగా మరి పసుపు, కారం, ఉప్పు కూడా వేసేసుకొని ఇంకా ఇంకా సేపు అయితే ఉడకనివ్వాలి. ఆ తర్వాత అది ఉడికిన తర్వాత మనకి చింతపండు అలాంటివి ఏమి వేయ అవసరం లేదండి. ఇంకా తాలింపు కూడా పెట్టేసుకోవాలి. పప్పు గోంగూర ఎలా పెట్టుకుంటాము అలాగే, కాకపోతే అందులో పప్పు వేయము, ఉత్తి గోంగూరే ఉడకబెట్టుకుంటాము. దాన్ని అలా తాలింపు పెట్టేసిన తర్వాత అయితే అయిపోలేదండి. అప్పుడు మరి రొయ్యలు అయితే ఉన్నాయి కదా, వాటిని కూడా శుభ్రంగా కడిగేసుకుని చిన్న దాంట్లో అయితే మరి వేయించుకుంటున్నానండి. కొంచెం నీసువాసన వస్తాయి కదండి, అది పోవాలంటే కొద్దిగా పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. ఇది కూడా వేసి అయితే మరి లో ఫ్లేమ్లో పెట్టుకుని అయితే వేయించుకుంటే బాగా వేగుతాయండి. ఇలా వేగిన తర్వాత అయితే మరి దీనిలోను గోంగూర మనం తాలింపు పెట్టుకున్నది ఉంది కదా, అదైతే కొంచెం కొంచెంగా వేసేసుకోవచ్చండి. మొత్తం ఒకేసారి వేసేసుకోవచ్చు. మరి నా చేతిలో ఫోన్ ఉంది కాబట్టి నేను కొద్ది కొద్దిగా అయితే వేసేసి ఇలా తిప్పేసానండి. మొత్తం మిక్స్ అయిపోయింది. ఈ ఫ్లేవర్ తోటి అయితే మరి కూర చాలా బాగుంటుందండి. చాలామందికి ఫేవరెట్ ఇది. ఇది మరి వేడివేడి అన్నంలో మరి వడ్డించుకుని తింటే మరి చెప్పగలమండి, ఆ టేస్ట్ చూస్తే తెలుస్తుందండి. చూడడం అంటే కళ్ళతో కదండి, తిని చూస్తే తెలుస్తుంది అనమాట. నాకు కూడా ఇది చాలా ఫేవరెట్ అండి. నాకు చాలా ఇష్టం ఈ కర్రీ అంటే. ఇంకా మరి కూర సంగతి అలా అయిపోయింది కదండి. మరి ఇంకా మరి వెన్నపూస అయితే మరి త్వరగా చేయాలి ఇప్పుడు. దాన్ని కూడా ఒక కుండలోకి అయితే తీసేసుకుని దాంట్లో మరి ఇంకా కొన్ని అన్ని నీళ్ళు అయితే పోసుకునండి. మొత్తం ఎన్ని కావాలో అన్ని నీళ్ళు అయితే ఆ తొరకలో వేసుకునండి. మరి కవ్వంతో అయితే చిలుకుతానండి నేను, మిక్సీలో అలా వేయనండి, నాకు ఇలాగే ఇష్టం. నాకు ఎంత కష్టం అనిపించినా కానండి ఈ పని చేయడం అయితే చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఇది చేతులు నొప్పి పెడుతున్నాయని కాదు, ఏదో ఆత్రం అండి. ఏదో మనకి ఏదో నిధి దొరుకుతుందని చిలికి చిలికి మరి వెన్నపూస పడేసరికి అయితే హ్యాపీగా అనిపిస్తుంది చూసి. ఈ వెన్న పడడానికైతే మరి కాస్త కష్టపడాలండి, చేతులు నొప్పి వస్తాయి. మరి ఈ రోజైతే త్వరగానే పడిపోయిందండి, ఎందుకంటే కొంచెం చల్ల చల్లగా ఉంది కదా క్లైమేట్. అదే మరి వేసవికాలంలో అయితే కొంచెం లేట్ అవుద్దండి, వేడిగా ఉంటే మరి వెన్నపూస త్వరగా రాదు. శీతాకాలం వర్షాకాలంలో బాగా పడుతుంది. ఇంకా మరి దీన్ని అయితే నేను మూకుట్లోకి తీసుకునండి కాచేస్తాను. దీంట్లో రెండు సార్లు అయితే నీళ్లు పోసుకునండి ఇలా మరి వంచేసుకుంటాను. తొరకలు అలాంటివి ఉంటే ఆ వాటర్తో పాటు వచ్చేస్తాయి అనేసి. ఇంకా మరి రెడీ అయిపోయిందండి వెన్న అయితే. మరి స్టవ్ మీద పెట్టేశాను. దాన్ని అలా మరి స్లోగా మరి మరిగించుకుంటానండి. ఒకేసారి మరి హైలో పెట్టేసామంటే అది మాడిపోతుంది, అలాగే మరి గ్యాస్ నిండా పొంగిపోతుంది. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోర దోరగా అలా వేయించుకుంటూ మరి చూసుకుంటూ ఉంటానండి. ఎటైనా అడుగు వేసామంటే ఇది మాడిపోద్దేమో అన్న భయం.
ఇంకా కాగిపోయిందండి, ఫైనల్గా వడకట్టేశాను. ఇది పూర్తిగా చల్లారిన తర్వాతే మూత పెట్టాలండి, లేదంటే ఆవిరి పట్టేసి స్మెల్ మారిపోద్ది. అమ్మయ్య కాచేసాను అనుకున్నాను కానండి, ఇంకా బట్టలు అయితే ఉన్నాయి, అవి నా కోసం చూస్తున్నాయండి. ఇలా మరి చేసుకుంటూ ఉండాలి కానీ చాలా ఉంటాయండి. ఎన్ని పనులున్నా ఇష్టంతో చేస్తే పెద్దగా కష్టం అనిపించదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని కొత్త వారు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి, రిక్వెస్ట్ అండి. Thanks for watching.